ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పక్క స్కూల్స్కి అలాగే మరో పక్క కాలేజీలకు కూడా సెలవులు అయితే ఇచ్చేశారు. ఒక విధంగా చూస్తే భారీ వర్షాల కారణంగా స్కూల్స్కి సెలవులు ఇస్తే, మరో పక్క ఎస్ఎఫ్ఐ బంద్ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాలేజీలకు అయితే కనుక సెలవులు ప్రకటించారు. సో వివరాలు తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అక్టోబర్ 30వ తారీఖున విద్యా సంస్థల బంద్కు ఎస్ఎఫ్ఐ అయితే పిలుపునిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత ప్రొఫెషనల్ విద్యా సంస్థలు, యూనివర్సిటీలన్నీ కూడా బంద్ కానున్నాయి. బకాయిలతో సంబంధం లేకుండా విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి నాగరాజ్ ఇటీవల డిమాండ్ చేసిన విషయం తెలిసిందే. సర్టిఫికెట్ల కోసం ఫీజులు వసూలు చేస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని నాగరాజ్ కోరారు. అన్ని కాలేజీలు కూడా బంద్కు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అయితే తాజాగా పలు కాలేజీలు రేపు సెలవు ప్రకటించినట్లు తెలుస్తోంది. ఇక మోంతా తుఫాను కారణంగా సిద్దిపేట, కరీంనగర్, యాదాద్రి, భువనగిరి, వరంగల్, హన్మకొండ, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లోని స్కూళ్లన్నిటికీ రేపు సెలవు ప్రకటించారు. చిన్నారుల భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నారు. హన్మకొండ, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో హన్మకొండ, ములుగు జిల్లాల్లో విద్యా సంస్థలన్నిటికీ కూడా సెలవు ప్రకటించినట్టు కలెక్టర్ తెలిపారు. రెబర్తిలో 17.4, దూల్మిట్టలో 15.9, చేర్యాల్లో 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వివరించారు. అలాగే వరంగల్, హన్మకొండ జిల్లాలకు మరో 24 గంటల పాటు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. రేపు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. ఇళ్ల నుంచి ప్రజలు బయటికి రావద్దని అధికారులు సూచనలు చేశారు. హనుమకొండ, వరంగల్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. సహాయక చర్యలు చేపడుతున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రదేశాలకు తరలిస్తున్నారు. భారీ వర్షాల దృష్ట్యా రాష్ట్రంలోని 8 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. జనగామ, వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, కరీంనగర్, సిరిసిల్ల జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేస్తూ వాతావరణ శాఖ అధికారులు ఇచ్చారు. ఈ జిల్లాలోని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇలా మోందా తుఫాన్ కారణంగా పలు జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీలకు అయితే కనుక ఎస్ఎఫ్ఐ బంద్ చేస్తూ సెలవుకైతే ప్రకటించింది.